హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము forty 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 two size blouse stitching అనేది చూద్దామండి. ముందు వీడియోలో కటింగ్ చూసాం కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. నేను వీడియోలో ఎంత అవుతుందనేసి ముందుగానే లైనింగ్ మొత్తం ఇలా అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెండు పీసులుగా విడిపోతే బ్యాక్ అంచులు ఉంటాయి కదా కింద వేసేవి, వాటిని జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి బ్యాక్లో డాట్, ఈ డాట్ వచ్చేసి షోల్డర్కు సెంటర్గా వన్ ఇంచు వెడల్పుతోటి, అదే బ్లౌజ్ సైజుని బట్టి ఇది వచ్చేసి పదిహేను ఇంచులు పొడవు ఉందండి. అంటే నాలుగున్నర ఇంచుల లెంత్ తోటి ఈ డాట్ అనేది వేశాను. ఈ లెంత్ వచ్చేసి మనము బ్లౌజ్ సైజుని బట్టి వేసుకోండి, అంటే బ్లౌజ్ పొడవును బట్టి లెంత్ వేసుకోవాలండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే మనకి పదమూడు ఇంచులు అలా అయితే మూడు మూడున్నర వేసుకోవచ్చు అండి. పద్నాలుగు అయితే నాలుగు ఇంచులు వేసుకోవచ్చు, పదిహేను అంటే నాలుగున్నర వరకు వేసుకోవచ్చు. అట్లా పొడవును బట్టి డాట్ లెంత్ అనేది వేసుకోవాలండి. ఈ డాట్ లెంత్ కూడా షోల్డర్ సెంటర్ వేసుకోండి. షోల్డర్ సెంటర్ వేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా రెండు డాట్స్ వేసాం కదా, వేసిన తర్వాత ఈ పట్టీ మనం ముందుగా జాయిన్ చేసుకున్నాం కదా రెండు పీసెస్ని, ఆ పట్టీ అనేది ఈ బ్లౌజ్ పైన ఉంచుకొని ఇలా పావించు ఖర్చుతోటి కుట్టు వేసుకోండి. ఈ కుట్టేటప్పుడు ఇక్కడ డాట్స్ దగ్గర మనము ఈ ఫోల్డింగ్ పెట్టడం మర్చిపోకండి. ఆ ఫోల్డింగ్ పెట్టడం వల్ల మనకి హెమ్మింగ్ చేసినప్పుడు ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే బ్లౌజ్ని ఆల్రెడీ డాట్ పట్టాము, ఈ క్లాత్ మనము ఫోల్డింగ్ పెట్టకపోయామంటే హెమ్మింగ్ చేసేటప్పుడు పట్టి లాగేస్తుంది. కాబట్టి ఫోల్డింగ్ దగ్గర డాట్ పట్టిన దగ్గర ఫోల్డింగ్ మర్చిపోకండి. ఇలా పెట్టిన తర్వాత ఈ పీస్ని ఇలా కింద సైడ్కి అనేసి పైనుంచి ఒక కుట్టు వేయండి. అంటే ఈ పీస్ పైన రావాలండి పై కుట్టు అనేది. ఇలా పీస్ పైన కుట్టేసేసుకున్నాం కదా, దీన్ని డబల్ మనం వచ్చేసి లాంగ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టేసి హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను ముందుగానే మెయిన్ పీస్కి ఒక లైనింగ్ పీస్ అనేది అటాచ్ చేసుకున్నాను అండి క్రాస్ బెల్ట్కు. తర్వాత ఈ డాట్స్ వచ్చేసి నేను కటింగ్లో చూపించాను. ఈ డాట్ అంటే మనకు ఫార్టీ ఫార్టీ టూ సైజుకి వచ్చేసి ఇంచున్నర వెడల్పుతోటి ఇలా డబల్ మీద ఇంచున్నర వెడల్పుతోటి మూడు మూడున్నర ఇంచుల లెంత్ అనేది వేసుకోవాలి మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ షోల్డర్ సెంటర్కి రావాలండి. ఇలా షోల్డర్ సెంటర్కి వస్తేనే మనకి చెస్ట్ పార్ట్ అనేది మంచిగా షేప్ అనేది వస్తుంది. తర్వాత ఉక్సుపట్టి సైడ్ డాటు హాఫ్ ఇంచుకు కిందికే ఫోల్డింగ్ చేసుకోవాలండి. సెంటర్ కాకుండా ఒక హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసుకొని ఇది రెండు ఇంచుల వెడల్పుతోటి ఈ డాట్ అనేది వేసాను. తర్వాత మనం మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుంటే మనకి చంక సైడ్ డాట్ ఎక్కడ వేయాలనేది మనకి ఫోల్డింగ్ వస్తుంది. ఆ ఫోల్డింగ్ దగ్గర మూడున్నర ఇంచుల పొడవుతోటి ఇలా చంక సైడ్ డాట్ వేసాను. చూడండి మనకి షేప్ అనేది ఎంత మంచిగా నిలబడిందో. ఇలా వస్తేనే బ్లౌజ్ అనేది నీట్గా కుదురుతుంది. అలానే రెండో సైడు ఫ్రంట్ పార్ట్ను కూడా ఇంచున్నర వెడల్పు, మూడు మూడున్నర ఇంచుల పొడవు. అంటే మనకు ఫ్రంట్ షేప్ రౌండ్గా రావాలంటే మూడు ఇంచుల పొడవు వేసుకోండి, షార్ప్గా రావాలంటే మూడున్నర ఇంచులు. అంటే మనము పొడవు పెంచే కొద్దీ షార్ప్నెస్ వస్తుందండి ఫ్రంట్ పార్ట్. అందరూ అలా ఇష్టపడరు కదా, కస్టమర్ ఇష్టాన్ని బట్టి డాట్స్ లెంత్ అనేది వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్ వేసాను. తర్వాత చంక సైడ్ డాట్. ఈ డాట్స్ వేసేటప్పుడు మూడింటి డాట్స్ మధ్యన గ్యాప్ అనేది సేమ్ ఉండేలాగా వేయండి. అలా వేస్తేనే ఫ్రంట్ షేప్ చక్కగా నిలబడుతుంది. చూసారా రెండు ఎంత మంచిగా వచ్చాయి డాట్స్ అనేది. ఇది సైజుని బట్టి వేసుకోవాలని అందరికీ తెలియక బిగినరు ఎంత పడితే అంత పట్టేస్తారండి. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ డాట్ ఎక్కువ పట్టామంటే ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది, ఎక్కువ ఉన్న వాళ్ళకు తక్కువ పట్టామంటే టైట్ వచ్చేస్తుంది. కాబట్టి సైజుని బట్టి మాత్రమే డాట్స్ అనేది కుట్టడం నేర్చుకోండి. ఇలా ముందుగానే నేను లైనింగ్ పీస్ ఒకటి మెయిన్ పీస్కి జాయిన్ చేశాను కదా చుట్టూ సేపట్టికి, మరొక పీస్ అనేది ఇలా పైన పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఇది వచ్చేసి కుట్టే ముందుగా మనం ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలండి. లేదంటే సేప్ బెల్టులు ఉల్టా సీదా అయిపోతాయి, మళ్ళీ ఇప్పే పని అవుతుంది కదా. కుట్టేటప్పుడు ఒకసారి రెండు ఎదురెదురుగా ఉంచుకొని ఇలా కుడితే మనకి కరెక్ట్గా వస్తుందా రాలేదా అని చూసి కుట్టుకోండి. ఇలా ఒక పీస్ పైన పెట్టి కుట్టిన తర్వాత అరుక్కు ఫోల్డ్ చేసి ఈ చివర్లో కుట్టేసేసుకోండి. ఇలా ఇలా చివర్లో కుట్టేస్తే సేప్ బెల్ట్ అనేది జరిగిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా నేలతోటి రబ్ చేయండి, ఇలా అడుక్కు ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు లేదా ఒక గీత మందంతో కుట్టు వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకు లైనింగ్ పీస్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. కొందరు అలానే అటాచ్ చేస్తారు, అది జరిగిపోయినట్లు అవుతుంది సేప్ పట్టి అనేది. ఇలా కుట్టిన తర్వాత దీన్ని మనం బాడీకి ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఒక పీస్ వచ్చేసి మనకు కింద సేప్ పట్టి వస్తుంది, పైన బ్లౌజ్ వస్తుంది. కింద సేప్ పట్టి వస్తుంది, పైన బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి. రైట్ సైడ్ సేప్ బెల్ట్ అంటే రైట్ సైడ్ బాడీ వస్తుంది కదా, అది వచ్చేసి సేప్ బెల్ట్ కింద వస్తుంది, బ్లౌజ్ అనేది పైన వస్తుంది. రైట్ లెఫ్ట్ అంటే గుర్తుండదు కాబట్టి నేను సేప్ పట్టి ఒకటి కింద పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేస్తున్నాం బ్లౌజ్కి అనేది. ఇలా చిన్న చిన్న టిప్స్ ఏనండి బిగినర్స్ కావాల్సింది. ఇలాంటి టిప్స్ తెలియకనే ఉల్టా సీదా పడగొట్టుకోవడం, కరెక్ట్ డాట్స్ వేయకపోవడం వల్ల బ్లౌజ్ అనేది కుదరక ఇబ్బంది పడతారు కదా. అందువల్ల మీరు బిగినర్ అయితే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేశారంటే మధ్య మధ్యలో వచ్చే చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. వాటి వల్లేనండి టైలరింగ్కి మంచి బేస్ ఉంటుంది. కుట్టడం అందరం కుడతాం కానీ ఆ టిప్స్ తెలియకపోవడం వల్లనే కొన్ని తప్పులు అనేది జరుగుతాయి కదా. ఇలా రెండు సేప్ పట్టీలను కుట్టిన తర్వాత ఇలా ఉక్సు పట్టీని కాజా పట్టీని వేసే ముందుగా ఒకసారి మెజర్ చేసుకోండి.
ఇలా మెజర్ చేసిన తర్వాత రెండు క్రాస్ పట్టి కొనల్ని పట్టేసుకొని బ్లౌజ్ మొత్తం లోపలికి రోల్ చేసి వీటిని పట్టేసుకొని కుట్టేస్తే బ్లౌజ్ వచ్చేసి బయటికి తీసినప్పుడు మనము ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మళ్ళీ రెండో దాన్ని కూడా ఇలా రోల్ చేయండి. ఈ రెండు క్రాస్ బెల్ట్ చివర్లను పట్టేసుకొని కుట్టు వేసేయండి. ఈ కుట్టు వేసేటప్పుడు రోల్ చేసింది చిన్నగా రోల్ చేయండి. మీరు పెద్దగా రోల్ చేశారంటే ఈ కుట్టు అనేది బ్లౌజ్ మీద పడితే మీకు బ్లౌజ్ రివర్స్ తీయడానికి రాదు. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా మనం బయటికి లాగేసామంటే ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఖర్చు లోపలికి వెళ్ళిపోయింది కదా. చూడండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఇలా కుట్టుకోవడం వల్ల. మీ స్టార్టింగ్లోనే ప్రతిదీ నీట్గా నేర్చుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్ ఫినిషింగ్ తోటి నేర్చుకుంటే మనకి ఎప్పటికైనా టైలరింగ్లో మంచి లైఫ్ ఉంటుంది. ఇలా రెండు కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఇది రివర్స్ తీయడంలో ఇక్కడ కుట్టు అనేది విడిపోయిందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. మధ్యలో చాలా టిప్స్ అంటే నాకు తెలియకుండానే ఆ టైం సందర్భాన్ని బట్టి వచ్చే టిప్స్ చెప్తుంటానండి. అవి మిస్ కాకుండా ఉండాలంటే మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టేస్తున్నానండి. కాజా పట్టి కోసం నేను క్లాత్ బ్యాక్ నెక్ క్లాత్ వస్తుంది కదా, బ్యాక్ నెక్లో సెంటరు, ఆ సెంటర్ని ఇలా కట్ చేసుకున్నానండి. అది మెయిన్ పీసు, ఇది లైనింగ్. ఈ రెండింటినే నేను ఉక్సు పట్టికి కాజా పట్టికి యూజ్ చేస్తానండి. కాజా పట్టికి వచ్చేసి ఒక లైనింగ్, ఒక మెయిన్ పీస్, ఇలా రెండు పెట్టేసుకొని ఇవి కింది పార్ట్లో పెట్టేసుకొని బ్లౌజ్ పైన పెట్టేసి ఇలా పావించు ఖర్చుతోటి ఈ పీస్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ ఖర్చులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనము స్టిచ్చింగ్కి ఎంత వదులుకున్నామో అది కవర్ అయ్యేలాగా కుట్టాలి. తక్కువైన ప్రాబ్లమే, ఎక్కువైన ప్రాబ్లమే. ఇలా కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ పీస్ని డబుల్ ఫోల్డింగ్ తోటి ఇలా పైకి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేయండి. ఇది పూర్తి ఫోల్డింగ్ వేయకండి, కింద మనకు సపోర్ట్గా ఉండాలి కదా క్లాత్ అనేది. మిడిల్ ఫోల్డ్ చేయండి, పూర్తిగా బ్లౌజ్ మీదకి ఫోల్డ్ చేయకండి. మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు మనకి కింద సపోర్ట్గా ఉండాలండి ఉక్సు పట్టికి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ మిడిల్ నుంచి కూడా ఒక కుట్టు అనేది వేసి చివర్లో రఫ్ ఇచ్చుకోండి. ఇలా మన ఛానల్లో బ్లౌజుల గురించి చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎక్కువ బ్లౌజ్ వీడియోస్ చూస్తారు కదా. మనకు బ్లౌజ్ వచ్చిందంటే మిగతావన్నీ ఈజీ అండి. డ్రెస్ నేర్చుకోవడం చాలా ఈజీ. ఫస్ట్ బ్లౌజ్లోనే చాలా మెజర్మెంట్లు ఉంటాయి, వాటిని మేనేజ్ చేసుకోవాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి వచ్చేసి కింద పీస్ పెట్టానండి, పైన బ్లౌజు సీదా మీద పెట్టాను.
ఆ పీస్ పైన సీదాలో పెట్టేశాను. అంటే మిషన్ సైడ్ సీదా ఉంది, పైకి వచ్చేసి ఉల్టా ఉంది. ఇలా పెట్టేసుకొని ఇది కూడా పావించు ఖర్చుతోటి కవర్ చేస్తూ కుట్టు వేయండి. ఇలా వేసిన తర్వాత ఈ పీస్ని ఇలా సైడ్ అనేసి పైనుంచి అంటే మనం జాయిన్ చేసిన పీస్ మీద కుట్టు అనేది రావాలి, పై కుట్టు అనేది. ఇలా వేసాం కదా, దీన్ని వచ్చేసి పూర్తి ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మన కాజా పట్టి అంటే మనకి ఉక్సు పట్టికి సపోర్టుగా ఉండాలి కాబట్టి మిడిల్ ఫోల్డ్ చేసాము. ఉక్సు పట్టి వచ్చేసి పూర్తి ఫోల్డింగ్ చేసుకొని కింద ఒక రఫ్ ఇచ్చి కింద నుంచి పై వరకు ఇలా ఒక కుట్టు వేసేసుకోండి. ఈ ఫోల్డింగ్ పెట్టింది సమానంగా ఉండేలాగా పెట్టండి. మన ఉక్సులు అనేది ఒకే దగ్గర వస్తాయి. కొంచెం దూరము వెడల్పుగా కొంచెం దూరం తక్కువగా ఫోల్డ్ చేశారంటే ఉక్సు పట్టి అనేది వెడల్పుగా సన్నగా వచ్చేసి మనం ఉక్సులు పెట్టినప్పుడు ప్రాబ్లం అవుతుంది. సమానంగా ఫోల్డ్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఉక్సు పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. నాకు రెండు సేమ్ వచ్చాయండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కు వీటిని అనేది అటాచ్ చేసుకున్నాం. ఇది ఇంట్లో మిషన్తో కుడుతున్నానండి, దారం తెగిపోతూ ఉంది. అంటే మనము యూజ్ చేయకపోయినా పర్లేదు, అప్పుడప్పుడు ఆయిల్ వేయాలి. నేను ఈ మధ్య వేయకపోవడం వల్ల ఇది అనేది థ్రెడ్ అనేది కట్ అవుతుంది. మీరు ఇంట్లో మిషను వాడినా వాడకపోయినా డైలీ ఒక డ్రాప్ అనేది ఆయిల్ వేయడం నేర్చుకోండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని షోల్డర్లు అనేది జాయిన్ చేస్తున్నాను. చూసారా, నాకు ఇది బ్లౌజ్ కుట్టేలోపు ఎన్నిసార్లు దారం కట్ అయిందో. అందువల్లేనండి అప్పుడప్పుడు మనం ఆయిలింగ్ చేస్తేనే మిషన్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఈ మిషన్ అనేది మార్చేయాలండి. నన్ను చాలా ఏళ్ళు అవుతుంది. నేను ఇది వచ్చేసి నైన్ ఇయర్స్ అవుతుంది ఈ మిషన్ వాడబట్టి, నైన్ టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఈ మిషన్ని మార్చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడో ఒకసారి కుడతాను కదా అన్నట్లు ఈ మిషన్ తోటి చేస్తున్నాను, కానీ విసిగిస్తుందండి. అంటే దీని లైఫ్ టైం అనేది అయిపోయింది, ఒక టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర అయి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత మనము బ్యాక్ ఫ్రంట్ లోతు తీసాం కదా, ఫ్రంట్లో లోతు తీసాం కదా, ఆ లోతు తీసిన పార్టు ఫ్రంట్కి వచ్చేలాగా పెట్టేసుకొని ఇలా షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేయండి. ఇలా సెంటర్ నుంచి మన సైడ్ వచ్చేలాగా కుడుతున్నానండి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ దారం కట్ చేసుకొని దీన్ని మళ్ళీ మార్చుకోండి. మార్చు ఇలా మార్చుకొని ఇది కూడా సెంటర్ నుంచి మన సైడ్ వచ్చేలాగా కుట్టుకోండి. ఈ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అండి. బాడీని కానీ హ్యాండ్ కానీ పట్టి లాగకండి. ఎక్కడెక్కడ క్లాత్ సవరిస్తూ కుట్టండి. మీరు లాగి కుట్టారంటే బ్లౌజ్ మొత్తం సాగిపోయినట్లయి వేసుకున్నప్పుడు చంకల్లో ముడతలు వచ్చేస్తాయండి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ప్రతి బిగినర్ చేసే పొరపాటు ఇదేనండి. గట్టిగా పట్టుకొని ఉంటారు, వాళ్ళకి తెలీదు లాగుతున్నట్టు. లాగి కుట్టడం వల్ల మొత్తం అది ముడతలు వచ్చేస్తుంది.
ఇలా ఆ చివరి రెండో కుట్టు వచ్చేసి ఆ చివరి నుంచి చివరి వరకు వేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా సెంటర్ నుంచి కుట్టుకోండి. సెంటర్ నుంచి కుట్టేటప్పుడు చూడండి లోతు తీసిన పార్ట్ ఫ్రంట్కి వస్తుందా రాలేదా అనేసి. అలా వస్తేనే మనకు కరెక్ట్గా వస్తుందండి. ఈ లోతు తీసిన పార్ట్ బ్యాక్కి వచ్చిందంటే మనకు హ్యాండ్ మొత్తం లాగేసినట్టు ఉంటుంది, బ్లౌజ్ ఖరాబ్ అవుతుందండి, కుదరదు అసలు. మనం లూజ్గానే కుట్లున్నా కానీ ఏదో టైట్ అయిపోయినట్లుగా ఇబ్బందిగా ఉంటుంది. బిగినర్కి తెలియక లోతు తీసిన పార్ట్ బ్యాక్ కూడా వేసి కుడుతుంటారండి. వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది. తర్వాత వచ్చేసి సెంటర్ నుంచి మరొక సైడ్ అనేది కుట్టు వేస్తున్నాను. హ్యాండ్ ఎప్పుడు జాయిన్ చేసినా కానీ సెంటర్ నుంచే జాయిన్ చేయండి, ఒక సైడ్ నుంచి మాత్రం ఎప్పుడు చేయకండి. ఇలా ఒక కుట్టు వేసాం కదా సెంటర్ నుంచి అటు ఇటు, తర్వాత మరొక కుట్టు అనేది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు హ్యాండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలా కాకుండా ఒక సైడ్ నుంచి కుట్టామనుకోండి, మిగిలిన ప్రాబ్లమే తగిలిన ప్రాబ్లమే, అంటే తక్కువ పడిన ప్రాబ్లమే మిగిలిన ప్రాబ్లమే. ఇలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కుట్టేసాం కదా. వేసిన తర్వాత ఈ బ్లౌజ్కు నెక్ పీస్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ నెక్ పీస్కి వచ్చేసి క్రాస్ పీస్లు వేసుకోవాలండి. మనం స్ట్రైట్ పీస్ వేస్తే నెక్ అనేది పట్టేసినట్లుండి రౌండ్ తిరగదు. క్రాస్ పీస్ తోటే రౌండ్ నెక్ నెక్ పీస్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం మనకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అనేది ఈ వేస్ట్ క్లాత్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఎక్కువ శాతం ప్లెయిన్ బ్లౌజ్లే చూసాం కదండి. ముందు వీడియోస్లో లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలి, లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేర్చుకున్నామండి. ఒక్కొక్కటి మెల్లమెల్లగా నేర్చుకున్నామంటే మనకి బిగినర్కి త్వరగా అర్థమవుతుంది. నేను అన్ని సైజెస్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టానండి. ఇది ఓన్లీ బిగినర్స్కి అర్థం కావడం కోసమే. బిగినర్ వచ్చేసి ఏ సైజుకి ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, చంక డౌన్ పెట్టుకోవాలి, నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి అనే డౌట్ ఉంటుందండి. అది ఎక్కువగా ఉండేది బిగినర్కేనండి ఆ ప్రాబ్లము, ఆ డౌటు. వాళ్ళకి అర్థం కావడం కోసమే నేను ప్రతి సైజును ఇలా చెప్తూ కటింగ్ స్టిచ్చింగ్ చెప్తూ వీడియోస్ అనేది తీసానండి. ఇవి ఎంతో కొంత మీకు యూజ్ అయ్యి ఉంటాయని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయ్యింది, ఇందులో కంటెంట్ ఉండిందంటే కంపల్సరీ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. నేను రోజు రోజు ప్రతిరోజు పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా నెక్ పీసెస్ మొత్తము ఇలా జాయిన్ చేశాను. నేను ఒక కుట్టు వేసానండి, విడిపోతుందనేసి మరొక కుట్టు అనేది వేసుకున్నాను. ఇలా అన్నీ జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో ఒక పావు ఇంచు క్లాత్ వదిలేసి, అది హెమ్మింగ్ మనం ఫోల్డింగ్ కోసం అండి, వదిలేసి పావు ఇంచు ఖర్చుతోటి ఈ బ్లౌజ్కి పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. పావు ఇంచు ఖర్చేనండి, ఎక్కువ చేయకండి. మనం ఎక్కువ చేసామంటే నెక్ వెడల్పు అయిపోతుంది, తక్కువ చేస్తే స్టిచ్చెస్ అనేది జారిపోతాయి కదా. కాబట్టి పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ పీస్ని అనేది ఈ బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి.
ఈ నెక్ పీస్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలండి. మనం పైన వేసే పీస్ కొంచెం లాగి పట్టినా ప్రాబ్లం లేదు, కానీ బ్లౌజ్ను మాత్రం లాక్కండి. బ్లౌజ్ లాగి కుట్టామంటే నెక్ సాగిపోయి రౌండ్ అనేది వెళ్ళిపోతుంది. మనం వేసుకున్నప్పుడు బాడీకి అద్దినట్లు లేకుండా ఇలా లెగిసినట్లు ఉంటుంది కాబట్టి బ్లౌజ్ని ఏమాత్రం లాక్కండి. ఇలా పావించు ఖర్చుతోటి కుట్టు వేసాం కదా, ఈ చివరిలో కూడా ఒక పావించు క్లాత్ వదిలేసి కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ పీస్ని ఇలా అడుక్కు ఫోల్డ్ చేయండి. ఈ అడుక్కు ఫోల్డ్ చేసే ముందుగా మనం ముందుగా పావించు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు పార్టు ఈ మనం ఫోల్డింగ్ చేసిన పీస్లోకి కవర్ అయ్యేలాగా చేసుకుంటూ ఇది కూడా పావించు ఖర్చుతోటి ఫోల్డింగ్ చేసుకోండి. పావించు ఖర్చు ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని మన రై లెఫ్ట్ సైడ్ చివరకు రావాలండి కుట్టు అనేది. లెఫ్ట్ సైడ్ చివరికి అంటే మనం జాయిన్ చేసిన పీస్ మీద లెఫ్ట్ సైడ్ మన హ్యాండ్ లెఫ్ట్ సైడ్ చివరకు వచ్చేలాగా వేసుకోవాలి. అంతా ఒకే లెవెల్లో ఫోల్డింగ్ పెట్టుకోండి. హెమ్మింగ్ చేసేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. ఇలా నీట్గా అంతా అడుక్కు ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. ఏం లేదండి, అన్ని సైజుల బ్లౌజులు ఓకే. మన ఫ్రంట్లో ఒకటి మారుతాయండి. ఫ్రంట్లో డాట్స్ వేయడంలో మారుతుంది. ఫ్రంట్ డాట్ చిన్న సైజుకి వచ్చేసి మనం ఇంచు పడతాము, మీడియం సైజుకి ఇంచు పావు పట్టుకుంటాము, పెద్ద సైజుకి వచ్చేసి ఇంచున్నర పడతాము కదా, అక్కడ మార్పులు అనేది జరుగుతాయి స్టిచ్చింగ్లో అయితే. కటింగ్లో అయితే మాత్రం షోల్డర్ దగ్గర కటింగ్ షోల్డర్ పెట్టుకోవడంలో, చంక డౌన్ పెట్టుకోవడంలో మార్పులు అనేవి జరుగుతాయి. కాబట్టి ప్రతి సైజ్ అనేది నేర్చుకోండి. మీకు ఏ సైజ్ బ్లౌజ్ వచ్చినా ఎలాంటి భయం లేకుండా, డౌట్ లేకుండా నీట్గా కట్ చేసి కుట్టి కస్టమర్ తోటి వేసి అనిపించుకోగలరు. ఇలా మొత్తం అడుకు ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డ్ చేసిన తర్వాత మనం కుట్టిన తర్వాత మిగిలిన ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోండి. ఈ కట్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనము పొరపాటున బ్లౌజ్ కట్ అయిందంటే మనం ఇంత చేసిన వర్క్ మొత్తం వేస్ట్ అయిపోతుంది.